సిటీలో చిన్నదైన ఇల్లు కొనుక్కోవాలనేది చాలామంది కల. అయితే భవిష్యత్తులో చనిపోయిన వారికి ఆరడుగుల స్థలం కూడా దొరకని పరిస్థితి. ఈ పరిస్థితుల నుండి బయటపడేందుకు ఆకాశ శ్మశాన వాటికలు ఒక్కటే మార్గమని నిపుణులు అంటున్నారు. ఒక నివేదిక ప్రకారం ఇప్పటి వరకు మరణించిన వారి సంఖ్య పదివేల కోట్లు. రాబోయే వందేళ్లలో మరో ఏడు వందల కోట్ల మంది మరణిస్తారని ఒక అంచనా. ప్రేగ్ నగరంలో పాత యూదు శ్మశాన వాటికలో స్థలం కొరత వల్ల పాత సమాధులపై ఒక లేయర్గా మట్టి పోసి కొత్త సమాధులను ఏర్పాటు చేస్తున్నారట. ప్రముఖ ఫుట్బాల్ క్రీడాకారుడు పీలేని ముప్పై రెండు అంతస్తుల ఆకాశ శ్మశాన వాటికలో తొమ్మిదవ అంతస్తులో ఖననం చేశారు. బ్రెజిల్లోని శాంటోస్ నగరంలో మెమోరియల్ నెక్రోపోలిస్ ఎక్యుమెనికా పేరుతో ముప్పై రెండు అంతస్తుల భవనాన్ని నిర్మించారు. అయితే ఇది మనుషులు ఉండేందుకు కాదు, శ్మశాన వాటిక ఏర్పాటు చేసేందుకు. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శ్మశాన వాటికగా గిన్నిస్ వరల్డ్ రికార్డు పొందింది. మన భారతదేశంలో కూడా ముంబై మహానగరంలో మోక్సా టవర్స్ పేరిట ఆకాశ శ్మశాన వాటిక నిర్మిస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే నివసించడానికి ప్లాట్ల ధర దేవుడెరుగు, సమాధులు కొనుక్కోవడం మరింత ఖరీదయ్యే అవకాశం అయితే ఉంది.